హాయ్ అండి, మీలో ఎంతమందికి బెండకాయ కూర అంటే ఇష్టం అండి? ముఖ్యంగా బెండకాయ కూర తింటే లెక్కలు బాగా వస్తాయని ఎంతమంది తింటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నిజంగా అండి, బెండకాయ కూర ఏ విధంగా చేసినా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మనకు ఐదు నిమిషాలలోనే బెండకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. దీనికోసం ముందుగా మనం బెండకాయలను కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాతకి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకొని, ఆనియన్ మంచిగా బ్రౌన్ కలర్లో మగ్గిన తర్వాతకి పసుపు, అదేవిధంగా కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. అవి మగ్గిన తర్వాతకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి బెండకాయల్ని అందులో వేసుకోవాలండి. నిజంగా ఫ్రెండ్స్, బెండకాయ కూర చాలా అంటే చాలా బాగుంటుంది కదా. ముఖ్యంగా పప్పుచారుతోటి చాలా బాగుంటుంది. తర్వాతకి మనకి కర్రీ అనేది తొందరగా ఉడకడం కోసం కొంచెం ఉప్పు కూడా వేసుకొని కలిపి మూత పెట్టుకోవాలండి. చూసిండ్రా, ఒక నాకు త్రీ మినిట్స్లోనే కర్రీ అనేది మంచిగానే ఉడికిపోయిందండి. తర్వాతకి కొంచెం మిరియాల పొడి, అదేవిధంగా కారం వేసుకొని ఇంకొక వన్ టూ మినిట్స్ సిమ్లో పెట్టుకున్నాను అండి. అంతే, ఎంతో రుచికరమైన బెండకాయ కూర రెడీ. Thanks for.